హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎగ్ మసాలా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మీరు కానీ ఈ ఎగ్ మసాలా కర్రీని ఒకసారి ఇలా ట్రై చేశారు అంటే మీరు ఎప్పుడు ఎగ్తో మసాలా కర్రీ చేసుకోవాలన్నా ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే డాబా స్టైల్కి ఏమాత్రము తీసిపోదు ఈ ఎగ్ మసాలా కర్రీ. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను నేను ఇక్కడ ఒక 5 ఎగ్స్ వరకు తీసుకున్నాను. ఈ 5 ఎగ్స్ని వాటర్ పోసుకొని ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకొని ఈ ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. ఈ ఎగ్స్ బాయిల్ అయ్యేలోపు ఈ ఎగ్ కర్రీకి కావాల్సిన మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక మిక్సీ జార్లో 1 ఇంచు చెక్క, 5 లవంగాలు, ఒక యాలక, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ గసాలు, అలాగే ఒక 7-8 జీడిపప్పు, ఒక 4 కట్ చేసిన పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఇలా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక చిన్న కప్పు వరకు పెరుగును వేసుకొని, ఈ పెరుగు వేసుకున్న తర్వాత స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను స్టవ్ మీద బాండిల్ పెట్టి ఈ బాండిల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ స్పైసెస్ని ఒక 1 మినిట్ ఫ్రై చేసుకోండి. 1 మినిట్ తర్వాత ఇలా ఉడికించిన ఎగ్స్ని ఇలా 4 సైడ్స్ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి. అవుటర్ లేయరు క్రిస్పీగా వచ్చేంత వరకు ఈ ఎగ్స్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో మరో 2 to 3 table spoon oil వేసుకోండి. ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. ఈ ఆవాలు జీలకర్రని ఒక 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోనే నేను ఇక్కడ ఒక 3 పెద్ద సైజు ఆనియన్స్ని సన్నగా, ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఆనియన్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని ఎంత బాగా వేయించుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. అలాగే ఈ కర్రీని వేయించుకునే దాంట్లోనే కర్రీ టేస్ట్ అనేది ఉంటుంది. ఇలా ఉల్లిపాయని వేయించుకున్న తర్వాత ఇందులో ఒక 2 మీడియం సైజు టమోటాస్ని ఇలా పేస్ట్ చేసుకొని తీసుకోండి.
ఈ టమాటా ప్యూరీ కూడా ఇందులో నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఈ టమాటా పేస్ట్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి. ఇలా 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఒకసారి ఈ స్పైసెస్ పేస్ట్కు పట్టేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఈ పేస్ట్ కూడా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఈ టమాటా పేస్ట్ నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఈ టమోటా ఆనియన్స్ ఎంత మగ్గితే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. గరం మసాలా వేసుకున్న తర్వాత ఒక 2 to 3 minutes ఈ పేస్ట్ అంతా ఈ టమోటాకి ఆనియన్స్కి పట్టేంత వరకు ఒక 2-2 మినిట్స్ కలుపుతూ ఉండండి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగ్గట్టుగా వాటరు పోసుకోండి. నేను ఇక్కడ ఒక 200 ml వరకు వాటర్ అనేది పోసాను. వాటర్ పోసుకున్న తర్వాత కొంచెం కలిసేదాకా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని వేసుకోండి. నేను ఇక్కడ కస్తూరి మేతి కొంచెం వేయించుకొని క్రష్ చేసుకొని తీసుకున్నాను. ఇలా కస్తూరి మేతి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులోనే ఉడికించుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes ఈ గ్రేవీ నుంచి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు, అలాగే గ్రేవీ కొంచెం థిక్గా వచ్చేంత వరకు ఈ కర్రీని అనేది ఉడికించుకోండి. ఇలా 15 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మూత తీసి చూసామంటే కర్రీ అనేది చక్కగా ఉడికింది. ఇలా ఆయిల్ పైకి తేలుతూ వచ్చింది అంటే కర్రీ అనేది చక్కగా ఉడికినట్టు. ఇలా ఉడికిన ఈ కర్రీలో లాస్ట్లో ఒక రెమ్మ కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని ఒక 1 మినిట్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకుంటారు. నేను చెప్పే విధంగా కానీ చేశారు అంటే ఈ కర్రీ టేస్ట్ అనేది మీరు మర్చిపోలేరు. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది.